Palnadu జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం ఇర్లపాడు గ్రామానికి చెందిన సోడిశెట్టి మంజు భార్గవి తనపై జరిగిన మోసం, వంచనపై పల్నాడు జిల్లా ఎస్పీకి స్పందనలో ఫిర్యాదు చేసింది. ఏఆర్ కానిస్టేబుల్ మేకల నరేంద్ర, ధర్మవరపు దుర్గా ప్రసాద్ తనను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారని ఆమె ఆరోపించింది. తనకు న్యాయం చేయాలని కోరుతూ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, లోకేష్ లకు విజ్ఞప్తి చేస్తూ ఒక వీడియోను కూడా విడుదల చేశారు.
పల్నాడు జిల్లా ఎస్పీ గారికి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మీడియా వారికి నా నమస్కారములు. నా పేరు సోడిశెట్టి మంజు భార్గవి. మాది చిలకలూరిపేట నియోజకవర్గం, నాదెండ్ల మండలం, ఇర్లపాడు గ్రామం. నేను చదువుకోవడం కోసం మా నానమ్మ గారి ఊరైన అద్దంకి వెళ్ళాను. అక్కడ నాకు చాలా దగ్గర బంధువు అయిన రామానాయుడు నా వెంటపడి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి పదే పదే నా చాలాసార్లు నా వెంటబడి నన్ను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పి నన్ను బలవంతంగా లొంగ తీసుకున్నాడు. ఆ క్రమంలో నేను ప్రెగ్నెన్సీ అయ్యాను. ఇతను అద్దంకిలో విశ్వభారతి కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు ఆ సమయంలో. అయితే ఈ ఈ టైంలో తనకి వేరే మ్యారేజ్ కుదిరింది. తన ఆస్తి కోసం, ఎక్కువ కట్నం ఆస్తి కోసం వేరే అమ్మాయిని చేసుకోబోతుండగా నాకు అది తెలిసి నేను ఎనిమిది రెండు రెండు వేల ఇరవై రెండులో నర్సరావుపేట దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఆ కంప్లైంట్ మేరకు నస్ నర్సరావుపేట పోలీస్ వారు నన్ను, నాతో పాటు ఒక లేడీ కానిస్టేబుల్ని, జెంట్ కానిస్టేబుల్ని ఇచ్చి నర్సరావుపేట పం పంపించారు. ఆ తర్వాత మళ్ళీ నాకు ఇంకొక రోజు టైం ఇచ్చారు. మళ్ళీ తొమ్మిదో తారీఖు మా అత్తయ్య అయిన, మా అమ్మమ్మ అత్తయ్య అయిన సోడిశెట్టి వెంకట సుబ్బమ్మ, మేకల నరేంద్ర, ధర్మవరపు దుర్గా ప్రసాద్ మరియు చాలామంది పెద్దవాళ్ళు, ఒక వంద మంది పైగా ఉన్నారు. అందరు వచ్చి నన్ను, అటు కూడా ఆడపిల్ల ఉంది, నువ్వు ఒక ఆడపిల్లవి, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటాను అంటుంది, కాబట్టి నువ్వు చిన్న మావయ్యని చేసుకో, తను పెద్ద మావయ్యని చేసుకుంటుంది అని అందరూ బలవంతంగా ఒప్పించారు. అయినా నేను ఒప్పుకోలేదు. చాలా చాలా బలవంతంగా ఒప్పించారు. అలా ఆ టైంలో పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై రెండులో నాకు మల్లవరం డ్యామ్లో పెళ్లి జరిగింది మా చిన్న మావయ్య అయిన సోడిశెట్టి కామేశ్వరరావుతో. పెళ్లి జరిగినాక మూడు రోజులు మేము మా ఇంట్లో ఉన్నాం. ఆ మూడు రోజుల తర్వాత తను మా అత్తయ్య వారింటికి తీసుకెళ్ళి, నేను పదహారు రోజుల పండుగ వస్తాను, ఇప్పుడు అప్పటి వరకు నువ్వు మన ఇంట్లో ఉండు అని చెప్పి వెళ్ళాడు. చెప్పి వెళ్ళి తర్వాత రామానాయుడు నాతో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. నన్ను మళ్ళీ ఫిజికల్గా, మెంటల్గా, వర్బల్గా కూడా అబ్యూస్ చేస్తున్నాడు. చాలా చాలా మాటలు అంటున్నాడు. నువ్వు నాతోనే ఉండాలి, నాకే చేయాలి, మా తమ్ముడికి నువ్వు అసలు కాపురం చేయకూడదు, నాతో ఉంటేనే ఇంట్లో ఉంటావు, నేను చెప్పిందే జరగాలని చాలా చాలా టార్చర్ పెడుతున్నారు సార్. అది నేను మా ఆయనకి చెప్తే చాలాసార్లు ఫోన్ చేస్తే మా ఆయన నువ్వు మా ఇంటి పరువు తీసావు, కేసు పెట్టావు, నీకు ఇది ఇలానే జరగాలి, మా అన్ననేమన్నా అంటే నేను ఊరుకోను అని ఇలా ఇలా ఒక చాలా ఒక ఇరవై రోజుల వరకు ఇంతే టార్చర్ జరిగింది. ఇంక నేను భరించలేక మా అమ్మ వాళ్ళని పిలిపించి నేను మా పుట్టింటికి వెళ్ళిపోయాను. తర్వాత ఇంకా అప్పటి నుంచి ఆ తర్వాత నుంచి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు వరకు మధ్యలో పద్నాలుగు నెలలు మా ఇంట్లో వాళ్ళు మా ఆయన దగ్గరికి, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తున్నారు. మా కుటుంబ సభ్యులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మా హస్బెండ్ ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదని వాళ్ళు చెప్తున్నారు. అలా అలా పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళ టైం, పద్నాలుగు నెలలు వాళ్ళు టైం వేస్ట్ చేశారు, చెప్పట్లేదు ఎంత అడిగినా. ఇంకొక రోజు మా ఇంట్లో వాళ్ళు నన్ను లగేజ్ సర్ది మా అత్తయ్య దగ్గర వదిలిపెట్టారు. నువ్వు ఇక్కడే ఉండు, మీ ఆయన వచ్చే వరకు మా అత్తయ్యకి చెప్పారు, మీరు చూసుకోండి, పెళ్లి చేసుకున్నారు కదా, ఇక్కడ ఉంటే అబ్బాయి వస్తారని మా ఇంట్లో వాళ్ళు చెప్పారు. ఇంకా మా అమ్మ కూడా నాకు తోడుగా ఆ రోజు అక్కడే ఉంది. మేము నిద్ర లేచేసరికి మా